భయ్యా స్టాక్ వచ్చింది, ఎక్కడున్నా వచ్చేయండి. ఇలా మెసేజ్ వచ్చిందో లేదో అంతా నిమిషాల్లో అక్కడకు వాలిపోయారు. ఒకరు కారు బుక్ చేసుకుని వస్తే మరొకరు భార్యతో అక్కడకు చేరుకున్నారు. ఇంకొకరు భార్య, నాలుగేళ్ల కుమారుడితో కలిసి వచ్చారు. అయితే ఇదంతా ఏదో వస్తువుల కోసమో అనుకుంటే పొరబడినట్లే. గంజాయి సరఫరాదారుడి పేరుతో సందేశానికి స్పందించారు. ఈగల్ టీమ్ డెకాయ్ ఆపరేషన్లో 14 మంది అడ్డంగా బుక్కయ్యారు.
హైదరాబాద్లో గంజాయి నెట్వర్క్ ను ఛేదించేందుకు eagle team special decoy operation ను నిర్వహించింది. గంజాయి సరఫరా కేసులో అరెస్టైన మహారాష్ట్రకు చెందిన సందీప్ అనే నిందితుని నుంచి సేకరించిన సమాచారం ఆధారంగా దీన్ని చేపట్టింది. IT సహా ప్రైవేటు ఉద్యోగులే లక్ష్యంగా గంజాయి సరఫరా చేస్తున్న సందీప్ ను ఇటీవల అరెస్టు చేసింది. రైల్లో హైదరాబాద్ వచ్చే సందీప్ సరకు ఇచ్చి డబ్బు తీసుకుని సైలెంటుగా వెళ్లిపోతుంటాడు. ఎంతో కాలంగా గుట్టుగా సాగుతున్న మత్తుదందాపై ఈగల్ బృందం నిఘా ఉంచి అతన్ని అరెస్ట్ చేసింది. సాంకేతిక పరిజ్ఞానంతో పెడ్లర్, కొనుగోలుదారుల వివరాలు సేకరించింది. గంజాయి కొనుగోలు చేసే 100 మందితో సందీప్ వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేశాడు. 5 కిలోల గంజాయిని ఒక్కో ప్యాకెట్ 50 గ్రాములుగా తయారు చేసి 3000 రూపాయలకు విక్రయిస్తాడు. వారంలో ఒకరోజు ఎంచుకుని ఉదయం నుంచి సాయంత్రం వరకు సరకు చేరవేసి 3 లక్షల రూపాయలు సంపాదిస్తున్నట్లు గుర్తించారు. మహారాష్ట్ర నుంచి బయలుదేరి హైదరాబాద్ సమీపిస్తున్న సమయంలో వాట్సాప్ ద్వారా కొనుగోలుదారులకు తాను వస్తున్నట్లు తెలిపేలా కోడ్ భాషలో భాయ్ బచ్చా ఆగయా భాయ్ అంటూ సమాచారం చేరవేస్తాడు. తాను ఎక్కడున్నాననేది సమాచారం ఇవ్వకుండా సూచించిన చోటికి రాగానే గంజాయి ప్యాకెట్ ఇచ్చి డబ్బు తీసుకుని మాయమవుతాడు. దర్యాప్తులో అందిన సమాచారం ఆధారంగా ఈగల్ టీం సందీప్ లాగానే ఈసారి అతని నెంబర్ నుంచి సందేశం పెట్టి నిఘా పెట్టింది. పెట్టిన 2 గంటల్లో 14 మంది గంజాయి కొనేందుకు సంబంధిత ప్రదేశానికొచ్చారు. ప్రముఖ IT కంపెనీలో పనిచేస్తున్న భార్యాభర్తలు 4 ఏళ్ల కుమారుడితో గంజాయి కొనేందుకొచ్చారు. 3 ఏళ్ల క్రితం పెళ్లైన మరో జంట మత్తుకు అలవాటు పడి గంజాయి కొనేందుకు అక్కడికి చేరుకున్నారు. పట్టుబడిన వారిలో పెళ్లైన 2 జంటలు ఉండడం పోలీసుల్ని విస్మయానికి గురిచేసింది. మరో జంట డ్రగ్స్కు అలవాటు పడినట్లు వైద్య పరీక్షల్లో తేలింది. ఒకరిద్దరు కాదు, గచ్చిబౌలి, మాదాపూర్, నానక్రామ్గూడ పరిసర ప్రాంతాల్లో వందలాది మంది IT నిపుణులు, ప్రైవేటు ఉద్యోగులు గంజాయికి అలవాటు పడినట్లు ఈగల్ టీం గుర్తించింది. వీరికి నిర్వహించిన వైద్య పరీక్షల్లో గంజాయి తీసుకుంటున్నట్లు నిర్ధారణ కావడంతో డీ అడిక్షన్ కేంద్రానికి తరలించారు. పట్టుబడిన 14 మందిలో IT ఉద్యోగులు, రిలేషన్షిప్ మేనేజర్లు, ఆన్లైన్ ట్రేడర్లు, విద్యార్థులు, డెంటల్ టెక్నీషియన్లు, డ్రైవర్లు ఉన్నారు. డార్క్ వెబ్, సామాజిక మాధ్యమాల్లో జరిగే డ్రగ్స్ వ్యవహారం పోలీసులు గుర్తించలేరనేది అపోహేనని ఈగల్ టీం స్పష్టం చేసింది. సందీప్ పంపినట్టు 100 మందికి బచ్చా ఆగయా అనే సందేశం చేరవేశారు. శనివారం వీరంతా గంజాయి ప్యాకెట్లు తీసుకునేందుకు రాగానే అక్కడే మఫ్టీలో ఉన్న పోలీసులు 14 మందిని అదుపులోకి తీసుకున్నారు. మిగిలిన 86 మంది సమాచారం సేకరించారు. వీరంతా మత్తుబారి నుంచి బయటపడేందుకు డీ అడిక్షన్ కేంద్రానికి వెళ్లాలని పోలీసులు సూచించారు. ఎంతో మంది జీవితాల్ని చిన్నాభిన్నం చేస్తున్న మత్తు పదార్థాల సమాచారాన్ని 1908కి అందజేయాలని కోరారు.